Welcome to Icon News. నేను మీ pavan krishnamurthy. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యం చూసుకున్నట్లయితే రాజకీయంగా ysrcp కి ఒక అనిశ్చితి, తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి రాబోయేటువంటి విజయం అన్నట్టుగా ప్రజల అభిప్రాయం. అట్ the same time కుటుంబాల్లో కూడా చిచ్చులు, అలాగే పార్టీల నుంచి జంపింగ్ చాలా ఎక్కువైపోయినటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఈ జంపింగ్లన్నింటినీ తట్టుకోగలదా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ షర్మిల గారికి మధ్యలో ఉన్నటువంటి విభేదాలు సమస్య పోయి అది సంధి కుదురుతుందా, లేదు సమరానికి ముందుకెళ్తారా? కాంగ్రెస్ పార్టీ పుంజుకునేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఇలా ఎన్నో అంశాలు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఒక అనిశ్చితికి నోచుకుని ఉన్నాయి. సో వీటన్నిటి మీద ఒక సమగ్రమైనటువంటి విశ్లేషణ అందించడానికి మనతో ఉన్నారు adusumilli Srinivasa Rao గారు, ప్రముఖ అనలిస్ట్. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి గొడవలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి అని చూసినప్పుడు కేవలం ఆయన మౌనం మాత్రమే గొడవకి దారితీసింది, షర్మిల గారికి అవకాశం లేకుండా అని. సరే, ఆవిడ రాజకీయంగా పార్టీ పెట్టుకున్నారు, కాంగ్రెస్ పార్టీ ఒప్పించిన తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నారు అనేది ఉంది. ఇప్పుడు మళ్ళీ రాయబారాలు ఎందుకు అనవసరంగా కుటుంబంలో ఇలా చేయడం అని చెప్పి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఇక్కడ ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
ఇక్కడ ఇందులో స్ట్రాటజీ గట్రా ఏముండదు, స్వార్థ పచ్చి స్వార్థం ఉంటుంది, ఈగోలు ఉంటాయి. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళ మధ్య సాధారణంగా అత్యంత అవ్యాజ అనురాగాలు ఉంటాయి, ప్రేమాభిమానాలు ఉంటాయి. అయితే ఈ ఫ్యామిలీలో ఏం జరిగి ఉండొచ్చు అంటే ఆస్తులు పంపకం దగ్గర తేడా వచ్చి ఉండొచ్చు, అధికారంలో వాటా, వీటి మధ్య ఈ రెండే ప్రధానంగా ఉంటాయి. వేరే ఏం గొడవలు ఉంటాయండి వాళ్ళకి. అందులో ఆస్తుల విషయం దగ్గరికి వచ్చినప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుని ఉంటాడంటే ఏదో ఎంతో కొంత ఇచ్చి పంపిద్దాం అనుకుంటాడు. సాధారణంగా ఇదివరకు ఏం చేసేవారు, ఆడపిల్లకి కట్నం ఇచ్చి పంపించిన తర్వాత ఇంకంతే సంగతి, మిగతా భూమి ఉన్నా ఆస్తులు ఎంత ఉన్నా కానీ అన్నదమ్ములు అనుభవించేవారు. నీ పని అయిపోయింది కదా, కట్నం పెళ్ళప్పుడు ఏమి ఇచ్చామో అది ఇచ్చేసామో అయిపోయిందని. ఈ రోజుల్లో మారింది వాతావరణం. ఆడపిల్లకి ఆస్తిలో సగం హక్కు, అందరితో పాటు వాటా. ఆ లెక్క చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు సగం వాటా ఇవ్వాలి కదా. అది షర్మిల గారు అడిగే దాంట్లో న్యాయం ఉంటుంది. ఎలాగంటే నాన్నను అడ్డం పెట్టుకుని సంపాదించావు, మనకు అసలు పూర్వం అధికారంలో రాకముందు ఏముందో అది కాకుండా నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని సంపాదించిందే కదా ఇదంతా. నువ్వు దొంగ లెక్కలు రాస్తేనో ఏం రాస్తేనో డొల్ల కంపెనీలు పెడతానో ఏం పెట్టినా కానీ ఇదంతా కూడా మన నాన్న అధికారం ఉండబట్టే కదా ఇదంతా కొట్టేసావు, అందులో నా వాటా ఏది, అదొకటి. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినప్పుడు ఈవిడ కష్టపడి పార్టీకి లీడ్ తీసుకుంది, కష్టపడి తిరిగింది పాదయాత్ర, ఏదో మీటింగులకి వెళ్ళి ఉపన్యాసాలు చెప్పిన దానికి వాళ్ళకి ఓ పార్టీలో చూడండి వాళ్ళు ఆవిడ అతనే రావాలి గట్టా అని మాట్లాడుతున్నారు, ఏదో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసినందుకు. అలాంటిది ఈవిడ ఏకంగా పాదయాత్ర చేసింది, పార్టీకి పార్టీ ఎన్నికలప్పుడు ప్రచారం చేసింది రెండుసార్లు, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది.
అవును,
అటువంటి పరిస్థితుల్లో మరి అధికారంలో కూడా వాటా, అంటే సీఎం నువ్వు రెండేళ్ళు నేను రెండేళ్ళు కాకుండా అన్నగారే సీఎంగా ఉన్నా కానీ ఈవిడికి ఒక కేంద్రంలో రాజ్యసభ ఎంపీయో లేకపోతే రాష్ట్రంలో మంత్రి పదవో లేకపోతే డిప్యూటీ సీఎంఓ ఇలాంటి ఏదో ఒకటి, లేదా ఒక గుర్తింపు గౌరవం కలిగిన అధికారం హోదా, ఇలాంటివి ఏమీ లేకుండా ఆవిడ మీరు ఎవరండి అన్నట్టు చూస్తున్నారు వాళ్ళు. దాంతో ఆవిడకి ఒళ్ళు మండి కొంచెం సణుగుతూ ఉండి ఉంటుంది, నస పెడతా ఉండి ఉంటుంది నా మాట ఏంటని. కొంచెం విభేదాలు వచ్చినాయి, వాళ్ళు పట్టించుకోలేదు. అలిగింది, అలిగితే పట్టించుకోలేదు, కొంచెం విమర్శించింది పట్టించుకోలేదు, విముఖత వ్యక్తం చేసింది, దూరంగా ఉంది పట్టించుకోలేదు. వాళ్ళ వర్షన్ ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి వెర్షన్ ఎలా ఉంటుందంటే, ఇదంతా నేను కొట్టుకొచ్చాను కదా, దీని బాధ్యుడు నేరస్తుడు నేను అవుతున్నాను కదా, నా మీద కేసులు ఉన్నాయి, రేపో మాపో జైలుకు పోతాను, మొన్నటిదాకా జైల్లో ఉండొచ్చాను, నేను ఇంతకు ఇవ్వాలి, ఇది ఇది ఎవరైతే దీని కష్టం నష్టం ఎవరు పడ్డారో వాళ్ళది, నీకు మా నాన్న నాన్న ఇచ్చిందంటే ఇస్తున్నాను కదా, ఇంకా కావాలంటే కొంచెం ఎక్స్ట్రా వేసి ఇస్తాను, ఇంకో ఇంకో సూట్ కేసు అని చెప్పి ఆయన అని ఉంటాడు.
నేను ఎందుకు ఇవ్వాలి,
ఇది ఒక రకం. ఇవన్నీ మించి ఒక రకమైన ఈగో ప్రాబ్లమ్స్ ఉంటాయి. వదినా మరదళ్ళ మధ్య గొడవ అనుకుంటున్నాను ఇది నేను. అన్నా చెల్లెళ్ళ మధ్య ఇంత తగు ఉండదు, ఎక్కడో చోట సెటిల్ అవుద్ది. తల్లి కొడుకు మధ్య కూడా ఎక్కడో చోట సెటిల్ అవుద్ది, ఎందుకంటే ఆ పేగు బంధం. కానీ వదినా మరదళ్ళ మధ్య తెగదు, ఈగోలు హర్ట్ అయిపోతాయి. ఇక ఒకళ్ళ మీద ఒకళ్ళు కారాలు మిరియాలు నూరేసుకుంటారు, ఒకళ్ళని ఒకళ్ళు అంతం చేసుకునేంత కోపాలు ఉంటాయి. అదే జరుగుతుంది ఇక్కడ. కాబట్టి అగాధం పెరిగిపోయింది. ఆ అగాధాన్ని ఎవడో పూడ్చలేకపోతున్నారు, పూడ్చలేరు కూడా. ఇక చిలికి చిలికి వాలివాన్ అయింది, తెగిదాకా లాగేసుకున్నారు. ఆవిడ ఏకంగా ఒక హెచ్చరిక, తుఫాను ముందు హెచ్చరికలాగా తెలంగాణలో పార్టీ పెట్టింది. తెలంగాణలో పార్టీ పెట్టి కొంచెం డైరెక్ట్గా విమర్శించకపోయినా జగన్మోహన్ రెడ్డి నన్ను పట్టించుకుంటే నాకు అన్యాయం చేశాడు అనేటువంటి మాట చూచాయిగా కొన్ని మీడియాల ద్వారా బయట చెప్పింది. ఇది పూర్తయిన తర్వాత, తెలంగాణ కృతువు పూర్తయిన తర్వాత కాంగ్రెస్ కాంగ్రెస్లోకి వెళ్ళటానికి సిద్ధపడింది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అడుగు పెట్టడానికి సిద్ధమైంది. అంటే ఇంకా ఆఖరి యుద్ధం, ఆఖరి పోరాటం ఇది.
సో దీంట్లో చాలా అత్యంత నమ్మకస్తుడిగా ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా ఇమ్మీడియట్గా రాజీనామా చేసి పార్టీకి, ఎమ్మెల్యే పదవికి, అంటే ఆయనకి ఏమైనా ముందే ఇన్ఫర్మేషన్ ఉందంటారా షర్మిల గారు ఇలాగా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లోకి రాబోతున్నారని?
ఇది అంటే షర్మిల గారు వస్తున్నారని కాదు, కానీ అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఇంకా.
ఆళ్ళ రామకృష్ణారెడ్డి కాకుండా ఇంకా చాలామంది నూట యాభై మంది గెలిచిన వాళ్ళు, వాళ్ళు కాకుండా ఇన్ఛార్జీల కింద ఉన్న వాళ్ళు అందరూ కూడా ఈ పార్టీలో చేరేవేట్రా బాబు, మనకి ఈ కర్మ పట్టిందేటి, అసలు ఇదేం పార్టీ, మనం అసలు ఏమనుకున్నాం, ఏం చేస్తున్నాడో అని వాళ్ళందరికీ కూడా పునరాలోచనలో పడ్డారు చాలా క్రితమే. తర్వాత తర్వాత ఇతర అవకతవక వ్యవహారాలు నిరంకుశం, ప్రజలనే కాదు పార్టీ వాళ్ళు కూడా పీడించి తిన్నాడు ఆయన. ఎవరిని కలవకపోవటం, లెక్క చేయకపోవటం, అసలు ఎవరు కలిసేడు ఎమ్మెల్యే దర్శనం ఉంటుందా? సామాన్య ప్రజలకే కదా, ఎమ్మెల్యే కూడా దర్శనం లేదు, మంత్రులు కూడా దర్శనం లేదు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడడం ప్రతి దానికి ఏమంటే ఎమ్మెల్యే అయినోడికి, ఎంపీ అయినోడికి, మంత్రి అయినోడికి ఎంతో కొంత ఇది ఉంటుంది కదా, ఇగో వాళ్ళు గౌరవం, వాళ్ళు కూడా రాజకీయాల్లో ఉన్నారు కదా.
ఖచ్చితంగా
ఇలాంటివన్నీ ఆయన ప్రజలతో పాటు వీళ్ళని కూడా దూరం చేసుకున్నాడు. వాళ్ళు సమయం కోసం వేచి చూస్తారు ఎవరో రాజకీయ నాయకులు. ఆ సమయం వచ్చినప్పుడు వాళ్ళ పని వాళ్ళ ప్రతాపం చూపిస్తారు. అదే జరుగుతుంది అక్కడ. పైగా ఈయన టిక్కెట్లు, సరే నువ్వు ఏదో చేసావు, టిక్కెట్ విషయంలో కూడా మమ్మల్ని బద్నాం చేస్తున్నావు, ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉన్నట్టు కలరిస్తున్నారు, అసలు వ్యతిరేకత ఉన్నది నీ మీద, చేసి అని నువ్వు చేసి దుబ్బేసిందంత నువ్వు దుబ్బేసి మా మీద నెట్టడం ఏంటి అనేటువంటి బాధ కొంతమంది ఉంటుంది. ఒక్క రూపాయి కూడా తిన్నోడు ఉంటాడు కొంత, తినకూడదని కాదు, వాళ్ళకి అవకాశం లేక తినలేదు అంతే, వృద్ధనారి ప్రతిపతలాగా.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ ఒళ్ళు మండిపోతుంది. డబ్బులు తోలు తీరిపోయి మాకు రెండు వేల పద్నాలుగుకి తోలు తీర్చుకున్నాం, రెండు వేల పంతొమ్మిదికి తోలు తీర్చుకున్నాం, తీరా చూస్తే అధికారులకు ఇంత గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా ఏమీ లేకుండా చేసావు. ఇసుక నువ్వే దొబ్బేసి, మద్యం నువ్వే దొబ్బేసి, భూములు నువ్వే లాగేసుకుని, కొండల గిండలు మట్టి గిట్టి మశానం అంతా నువ్వే దొబ్బేసి, మాకేమో వెండి బంగారం నువ్వు దొబ్బేసేసి పిడకలు కూడా మాకు వదిలేస్తావు నువ్వు అంటే వెండి బంగారం తీసుకున్నారు వాళ్ళు, పిడకలు కూడా కాలితే నువ్వు తీసుకున్నట్టు వదిలేశారు. ఆ పిడకలు కూడా తీసుకుంటే సిగ్గేస్తుంది వాళ్ళకి. ఇలాంటి పరిస్థితుల్లో అసహనం, అసంతృప్తి, ఆగ్రహంగా మారిపోయింది. వాళ్ళు ఇక మామూలుగా రారు రేపటి నుంచి. మేము అందుకనే చెప్పివ్వండి, tdp ఆఫీస్ ముందు తొక్కిసలాట జరుగుద్ది, లాఠీచార్జ్ చేయించాలి రేపటి నుంచి.